Kavya Stories.
కోడలి పైన కోపం. సరోజిని మరియు చంద్రశేఖర్ ఇద్దరూ భార్యాభర్తలు. వారికి ఒక కొడుకు ఉండేవాడు. అతని పేరు కృష్ణ. కృష్ణ భార్య పేరు కావ్య. కావ్య చాలా తెలివైన అమ్మాయి. వంట వండడంలో దిట్ట. కాని సరోజినికి మాత్రం వంట చేయడం అస్సలొచ్చేది కాదు. ఆహా, ఇవాళ సాంబార్ అదిరిపోయింది. అన్నీ చక్కగా కుదిరాయి. ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. ఇక వడ్డించడమే ఆలస్యం. ఏంటి కావ్య, ఏదో వడ్డించాలని అంటున్నావ్? అప్పుడే వంట ముగించేశావా? అవునత్తయ్య గారు, ఇడ్లీ, సాంబార్ మరియు ఇంకా గారెలు సిద్ధమున్నాయి. ఇక వీటిని డైనింగ్ టేబుల్పై సర్దడం మాత్రమే ఆలస్యం. అలా కావ్య అనడంతో సరోజిని తన మనసులో ఇలా అనుకుంటుంది. వంట మొత్తం కావ్యానే చేసింది. ప్రశంసలు కూడా పూర్తిగా కావ్యకే దక్కేలా ఉంది. అలా అస్సలు జరగడానికి వీలులేదు. నేను కూడా ఏదో ఒక ఆహార పదార్థాన్ని వండి తీరాలి. అలా సరోజిని తన మనసులో అనుకుంటుంది. వెంటనే చట్నీ తయారు చేస్తుంది. అలా సరోజిని మరియు కావ్య ఇద్దరూ ఆహారాన్ని డైనింగ్ టేబుల్పై పరుస్తారు.
ఇవాళ నాకు చాలా ఆకలిగా ఉంది. కావ్య, ఇవాళ ఏం వంటలు చేశావు?
మామయ్య గారు, మీకు ఎంతో ఇష్టమైన గారెలు వండాను. ఇక మా వారికి ఎంతో ఇష్టమైన సాంబారు మరియు ఇడ్లీ తయారు చేశాను. ఎప్పుడూ కావ్య అని అడగడమేనా? ఇవాళ నేను కూడా ఆహారాన్ని వండాను. నాకు ఎంతో ఇష్టమైన చట్నీని వండాను. అలా సరోజిని మరియు కావ్య ఆహారాన్ని వడ్డిస్తారు.
చిచి, ఈ చట్నీ ఏం బాగోలేదు. ఉప్పు బాగా ఎక్కువైపోయింది. సరోజిని, ఇది అసలు ఏం చట్నీ? ఉప్పు చట్నీయా లేక పల్లీ చట్నీయా? అవునమ్మా, ఈ చట్నీని అసలు నోట్లో పెట్టుకోలేకపోతున్నాను. ఉప్పు చాలా ఎక్కువగా ఉంది.
అలా సరోజిని మరియు కావ్య ఆహారాన్ని వడ్డిస్తారు. అలా చంద్రశేఖర్ ఇంకా కృష్ణ అనడంతో సరోజినికి చాలా కోపం వస్తుంది. సరోజిని తన కోపం మొత్తాన్ని కోడలిపై చూపిస్తుంది. ఏంటి కావ్య, నీకామాత్రం బుద్ధిలేదా? చట్నీలో ఉప్పు వేయమన్నాను, నువ్వు ఉప్పు కూడా వేయలేకపోయావా? నీ కారణంగా నా కొడుకు ఇంకా నా భర్త ఈ చట్నీ తినలేకపోతున్నారు. కాని అత్తయ్య, మీరు ఉప్పు వేయమని నాకెప్పుడు చెప్పారు? అబద్ధాలు చెప్పడం కూడా మొదలుపెట్టావా? ముందిక్కడి నుండి వెళ్ళిపో అంటూ సరోజిని తన కోపం మొత్తాన్ని కావ్యపై చూపిస్తుంది. అనవసరంగా కావ్యాన్ని తిడుతుంది. పాపం కావ్య బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇకపై ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటానులేండి. మీరు సాంబార్తో ఇడ్లీ తినండి. అలా సరోజిని చంద్రశేఖర్ మరియు కృష్ణతో చెప్తుంది.
తన గదిలో చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తగారు చేసిందేమీ బాలేదు. ఆవిడే స్వయంగా చట్నీని తయారు చేశారు. తప్పు నాపై వేశారు అంటూ కావ్య బాధపడుతుంటుంది. ఇంతలో అక్కడికి కృష్ణ వస్తాడు.
ఏమిటి కావ్య, ఎందుకు ఇలా బాధపడుతూ ఉన్నావు? అమ్మ తిట్టిందని బాధపడుతున్నావా? మెల్లమెల్లగా వంట నేర్చుకోవడం అలవాటు చేసుకో, అప్పుడు అమ్మ కూడా నిన్ను తిట్టదు
అని చెప్పి కృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కావ్యకి మరింత బాధ కలుగుతుంది. నేను చెయ్యని తప్పుకి కూడా మాటలు పడాల్సి వస్తుంది. కోడళ్ల జీవితం ఇంతేనేమో. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు సరోజిని కావ్యాని ఏదో ఒక సాకుతో తిట్టడం మొదలుపెడుతుంది. వారం నుండి నువ్వు బట్టలుతకలేదు. బట్టలు కుప్ప ఒక పెద్ద కొండలా తయారైంది. ఇవాళ నువ్వు బట్టల్ని ఉతికి తీరాలి. సరే అత్తయ్యగారు, తప్పకుండా ఉతుకుతాను. ప్రస్తుతం నేను వంట చేస్తున్నాను. ఒక పని చేయండి, మీరే బట్టలను నానబెట్టండి. అలా కావ్య సరోజినితో చెప్తుంది. సరోజినికి కావ్యపై మళ్లీ కోపం వస్తుంది. ఏంటి ఈ పిల్ల నాకే పని చెప్తోంది? అలా సరోజిని కావ్య గురించి ఆలోచిస్తూ బట్టల్ని నానబెట్టడం మొదలుపెడుతుంది. సరోజిని బట్టలను రంధ్రాలున్న బకెట్లో నానబెడుతుంది. బకెట్కి రంధ్రాలుండడంతో అందులో నుండి సర్ఫ్ నీరు బయటికి కారిపోతూ ఉండేది. ఆ విషయాన్ని పట్టించుకోకుండా సరోజిని అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా కొంత సమయం గడుస్తుంది. సరిగ్గా అదే దారిలో చంద్రశేఖర్ నడుస్తూ వచ్చి సర్పు నీటిపై కాలు జారి పడిపోతాడు.
అమ్మో, నడుము విరిగిపోయింది, ఎవరైనా కాపాడండి, నన్ను పైకి లేపండి.
అలా చంద్రశేఖర్ గట్టిగా కేకలు వేయడంతో అక్కడికి సరోజిని ఇంకా కావ్య పరుగులు తీస్తూ వస్తారు. ఏం జరిగింది? ఇలా ఎలా పడ్డారు?
ఎలా పడడం ఏంటి? ఎవరో బట్టలు నానబెట్టినట్టు ఉన్నారు. నానబెట్టిన వారు కాస్త చూసుకొని నానబెట్టాలి కదా. రంధ్రం ఉన్న బకెట్లో బట్టలను నానబెట్టినట్టు ఉన్నారు. ఆ నీరు బయటికి గారి ఇలా నేను పడడానికి కారణమైంది.
సరోజినికి తాను చేసిన తప్పు గుర్తుకొస్తుంది. వెంటనే తన మనసులో ఇలా అనుకుంటుంది. అయ్యయ్యో, ఎంత పెద్ద తప్పు చేశాను. ఈ తప్పు నేనే చేశానని తెలిస్తే నా గౌరవం ఏమైపోతుంది? నేను చేశానని ఎవ్వరికీ తెలియకూడదు. అలా సరోజిని తన మనసులో అనుకుంటుంది. వెంటనే కావ్యాన్ని తిట్టడం మొదలుపెడుతుంది. ఏమిటి కావ్య, ఇలా నేనా పనిచేసేది? నీకసలు బుద్ధి లేనేలేదు. బట్టలు నానబెట్టే ముందు కాస్త చూసుకుని నానబెట్టాలి కదా. అంతా మీ ముద్దులు కోడలు చేసిందండి. ఎప్పుడూ తనని నెత్తిపై పెట్టుకోవడం కాదు, అప్పుడప్పుడు నాలుగు మాటలు తిడుతూ ఉండండి, అప్పుడే ఈ అమ్మాయికి బుద్ధొస్తుంది అని అనుకుంటూ సరోజిని చంద్రశేఖర్ని పైకి లేపి తన గదిలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. అత్తయ్యగారు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? ఈ మధ్య నన్ను చాలా కోపడుతున్నారు. నిజానికి నేను బట్టలు నానబెట్టలేదు. బట్టలు స్వయంగా అత్తయ్యగారే నానబెట్టారు. ఏం మాట్లాడాలన్నా చాలా భయంగా ఉంది.
అలా పాపం కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రతిరోజూ సరోజిని కావ్యాని ఏదో ఒక సాకు పెట్టుకుని తిడుతూ ఉండేది. ఒకరోజు కావ్య సున్నుండలు తయారు చేస్తూ ఉంటుంది. కృష్ణకి ఈ మిఠాయిలంటే ఎంతో ఇష్టం. చేసి పెట్టమని 4 రోజుల నుండి అడుగుతున్నాడు. ఇప్పటికీ సమయం కుదిరింది. మరికొద్దిసేపట్లో కృష్ణ ఇంటికి రాబోతున్నాడు. అతని కోసం ఈ సున్నుండలను తయారు చేసి పెడతాను. ఏంటి, ఏదో నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉన్నావ్? ఏమీ లేదత్తయ్యగారు, ఇవాళ నేను సున్నుండలు తయారు చేయబోతున్నాను. అలా కావ్య సున్నుండలు తయారు చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్యాని చంద్రశేఖర్ పిలుస్తాడు. ఆ మావయ్యగారు పిలుస్తున్నట్టున్నారు. ఏదో అవసరం పడుంటుంది. నేనిప్పుడే మావయ్యగారు వద్దకు వెళ్ళొస్తాను. అలా కావ్య చంద్రశేఖర్ వద్దకు వెళ్తుంది. పిండి ఆరిపోతూ ఉంది. వెంటనే ఈ పిండిలోకి నెయ్యిని కలపాలి. అలా సరోజిని నెయ్యిని కలపబోయి ఆముదాన్ని కలిపేస్తుంది. ఏంటత్తయ్యగారు, అప్పుడే నెయ్యిని కలిపేశారా? సరే, మంచి పని చేశారు. ఇక నేను లడ్డూల్ని తయారు చేస్తాను. అలా కావ్య లడ్డూల్ని తయారు చేస్తుంది. అలా ఆ లడ్డూల్ని తయారు చేసి కృష్ణకు పెడుతుంది.
చిచి, అసలు ఇవి ఏం లడ్డులు? అసలు ఇందులో ఏం వాడావు? ఈ వాసన కూడా ఏం బాగోలేదు.
నేనైతే ఇందులో నేతిని వాడాను. ఇంతలో సరోజినికి అనుమానం కలుగుతుంది. సరోజిని వెంటనే వంటగదిలోకి వెళ్తుంది. సరోజినికి తాను చేసిన తప్పేంటో అర్థమవుతుంది. అయ్యో, నెయ్యి ఈ గిన్నెలో నిండుగా ఉంది. అంటే దానర్థం నేను నెయ్యిని పిండిలో కలపలేదు, నెయ్యి బదులుగా ఈ ఆముదాన్ని కలిపానన్నమాట. ఈ విషయం నా కొడుకుకు తెలియడానికి వీల్లేదు. అలా సరోజిని పూర్తిగా వంటగది నుండి బయటికి తీసుకుని వస్తుంది. నెయ్యిని కలిపావా? నెయ్యి గిన్నె నిండుగానే ఉంది. బహుశా నువ్వు ఆముదాన్ని కలిపుంటావే. నీలాంటి అమ్మాయిని నేనెక్కడా చూడలేదు. అయ్యో లేదత్తయ్యా, మీరే కదా సున్నిపిండిలోకి నెయ్యిని వేశారు. చాలు చాలే, అబద్ధాలు చెప్పొద్దు. అలా సరోజిని కావ్యాని మాట్లాడనివ్వకుండా చేస్తుంది. కావ్య ఆ రాత్రంతా చాలా బాధపడుతుంది. అత్తగారికి బుద్ధి చెప్పాలి అనుకుంటుంది. మరుసటి రోజు కావ్య సరోజినితో ఇలా చెప్తుంది. అత్తయ్యగారు, మీకీ విషయం తెలుసా? మన ఊర్లో ఉండే కామేశ్వరి గారికి పక్షవాతం వచ్చిందట. అవును, నేను కూడా విన్నాను. ఇంత చిన్న వయసులో పక్షవాతం ఎందుకొచ్చిందో ఏమో. ఎందుకొచ్చిందో కూడా నాకు బాగా తెలుసత్తయ్యగారు. ఈ మధ్య కోడల్ని బాగా హింస పెట్టేదట. కోడలికి బాగా కోపం వచ్చి క్షుద్ర పూజలు చేయించిందట. అంతే, కామేశ్వరగారికి పక్షవాతం వచ్చేసింది. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. కామేశ్వరిగారి కోడలైన పంకజం నాకు మంచి స్నేహితురాలు.
ఇవాళ తన వద్దకు వెళ్ళి ఆ పూజేంటో కాస్త తెలుసుకుని వస్తాను. అలా కావ్య చెప్పడంతో సరోజిని భయపడిపోతుంది. ఏంటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతోంది? ఇన్ని రోజులు నా కోపం మొత్తాన్ని ఆ పిల్లపై చూపించాను. నేను చేసిన తప్పులన్నింటినీ ఆ పిల్లపై వేశాను. తనని బాగా హింసించాను. నేను చేసిన పనులన్నింటికీ ఈ పిల్ల చాలా బాధపడినట్టుంది. అందుకే పంకజం వద్దకు వెళ్ళి క్షుద్రపూజలు నేర్చుకోవాలని అనుకుంటుంది. అమ్మో, అలా జరిగితే ఇక అంతే. జీవితాంతం నేను పక్షవాతంతో మంచాన పడి ఉండాల్సొస్తుంది. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడే నేను మంచిదానిలా మారిపోవాలి. కనీసం మారినట్టు నటించాలి. అలా సరోజిని ఆ క్షణం నుండి కావ్యాన్ని చాలా మంచిగా చూసుకునేది. అత్తయ్యగారు, ఇవాళ నాకు బట్టలు ఉతకాలని లేదు. అలాగే వంట చేయాలని కూడా లేదు. మరేం పర్వాలేదే తల్లి, నేనున్నాను కదా. అత్తంటే అసలేమనుకున్నావు? అత్తంటే మరొక తల్లని అర్థం. వెళ్ళు, నువ్వెళ్ళి హాయిగా నీ గదిలో విశ్రాంతి తీసుకో. అన్ని పనులు నేను చేస్తాను. అలా సరోజిని పూర్తిగా మారిపోతుంది. కావ్యకు పెద్ద పెద్ద పనులు చెప్పేది కాదు. అలాగే కావ్యని మాట వరుసకు కూడా తిట్టేది కాదు. అయ్యయ్యో, అంత నాశనమైపోయింది. అయ్యో, ఏం జరిగిందమ్మా? కూరలో ఉప్పు ఎక్కువైపోయింది అత్తయ్యగారు. ఇది కనుక మామయ్యకి కృష్ణకి తెలిస్తే నా పరువు పోతుంది. నేను వెంటనే పంకజం వద్దకు వెళ్ళాలి. ఈ మాత్రం దానికి పంకజం వరకు వెళ్ళడం ఎందుకే అమ్మా? నేనున్నాను కదా, నేను ఈ తప్పుని నాపై వేసుకుంటాను. అంతా నేనే చేశానని చెప్తానులే. అలా సరోజిని కావ్యతో చెప్తుంది. అంతేకాదు, కూరలో ఉప్పు తానే ఎక్కువ వేసినట్టు చెప్తుంది. అత్తగారిలో బాగానే మార్పొచ్చింది. లేకపోతే నన్ను తిడతారా? అది కూడా నేను చెయ్యని తప్పులకు. అలా కావ్య భయపడిపోతున్న సరోజినిని చూసి తెగ నవ్వుకుంటూ ఉండేది.